Hi friends, welcome to SOMUCOMPETITIVEGUIDANCE. ఈరోజు మరొక గుడ్ న్యూస్ తోటి మీ ముందుకు రావడం జరిగిందనమాట అండి. ఈ గుడ్ న్యూస్ దేనికంటే నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు అనమాట అండి. మొత్తం మనం చూసుకున్నట్లయితే కనుక వైద్య శాఖలోంచి 1623 పోస్టులు అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. ఈ 1623 పోస్టులు మనం చూసుకున్నట్లయితే కనుక 1616 పోస్టులు అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ విద్య వైద్య విధాన పరిషత్ TVVP నుంచి రావడం జరిగింది. 7 పోస్టులు చూసుకున్నట్లయితే కనుక tgsrtc నుంచి రావడం జరిగింది అనమాట అండి. సో ఈ మొత్తం పోస్టులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, ఎండింగ్ డేట్ ఎప్పుడు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, మీకు పేమెంట్ పే స్కేల్ ఎంత ఉంటుంది అనేటువంటి పూర్తి వివరాలు అనేటువంటిది మీకు పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియో సంబంధించిన లింక్ అనేటువంటిది మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వారందరికీ ఈ వీడియో అనేటువంటిది మీరు షేర్ చేయడం మర్చిపోకండి. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం 24 పోస్ట్ కోడ్లతో కూడినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయడం జరిగింది అనమాట అండి. 24 పోస్ట్ కోడ్లో మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం 17 పోస్ట్ కోడ్లు అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక TVVP నుంచి రావడం జరిగింది అనమాట అండి. మిగతా 7 పోస్టులు 7 కేటగిరీస్ చూసుకున్నట్లయితే కనుక మనకి tgsrtc నుంచి రావడం జరిగింది అనమాట అండి. సో ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి వివరాలు అనేటువంటిది మనం చూద్దాం అనమాట అండి. సో ఇందులో మనం చూసినట్లయితే కనుక TVVP నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అన్నిటి పోస్టులు TVVP నుంచి అనమాట అండి. సివిల్ అసిస్టెంట్ సర్జన్ అనస్థీషియా సంబంధించినటువంటి మొత్తం 226 పోస్టులు ఉండడం జరిగింది. ఇందులో మల్టీజోన్ 1లో 112, మల్టీజోన్ 2లో 114 పోస్టులు ఉండడం జరిగింది. Next civil assistant surgeon specialist చూసేసి గైనకాలజీలో 247 పోస్టులు, మల్టీజోన్ 1లో 129, మల్టీజోన్ 2లో 118 పోస్టులు ఉండడం జరిగింది అనమాట అండి. సివిల్ అసిస్టెంట్ సర్జన్ పీడియాటిక్లో 219 పోస్టులు, 110 మల్టీజోన్ 1, 109 మల్టీజోన్ 2లో వేయడం జరిగింది. నెక్స్ట్ జనరల్ మెడిసిన్ సంబంధించినటువంటి 166 పోస్టులు, 83 పోస్టులు మల్టీజోన్ 1, 83 పోస్టులు మల్టీజోన్ 2లో రావడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ జనరల్ సర్జరీకి సంబంధించిన 174 పోస్టులు, 85 పోస్టులు వచ్చేసి మల్టీజోన్ 1లో, 89 పోస్టులు వచ్చి మల్టీజోన్ 2లో రావడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ ఆర్థోపెటిక్స్ చూసినట్లయితే కనుక 89 పోస్టులు, 54 పోస్టులు వచ్చేసి మల్టీజోన్ 1, 35 పోస్టులు వచ్చేసి మనకి మల్టీజోన్ 2లో రావడం జరిగింది అనమాట అండి. ఆప్థమాలజీకి సంబంధించినటువంటి 38 పోస్టులో గాను మల్టీజోన్ 1లో 24, మల్టీజోన్ 2లో 14 పోస్టులు వేయడం జరిగింది. ఈఎన్టీకి సంబంధించినటువంటి 54 పోస్టులు, 30 పోస్టులు వచ్చేసి మల్టీజోన్ 1, మల్టీజోన్ 2లో వచ్చేసి 24 పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే కనుక రేడియాలజీకి సంబంధించినటువంటి 71 పోస్టులు మల్టీజోన్ 1లో 33, మల్టీజోన్ 2లో 38 పోస్టులు వేయడం జరిగింది. ప్యాథాలజీలో 94 పోస్టులు గాను మల్టీజోన్ 1లో 54, 56, మల్టీజోన్ 2లో 38. నెక్స్ట్ డెర్మటాలజీకి సంబంధించిన 31 పోస్టులు చూసుకున్నట్లయితే కనుక మల్టీజోన్ 1 18, మల్టీజోన్ 2 13. సైకియాట్రిక్ సంబంధించినటువంటి 47 పోస్టులు మల్టీజోన్ 1లో 26, మల్టీజోన్ 2లో 21 వేయడం జరిగింది అనమాట అండి. పల్మనాలజీ మెడిసిన్లో చూసుకున్నట్లయితే కనుక ఈ 37 పోస్టులు, 58 పోస్టులు, 38, 37 పోస్టులు మల్టీజోన్ 1, 21 పోస్టులు మల్టీజోన్ 2కి ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఫారెన్సిక్ మెడిసిన్లో 62 పోస్టులు కానీ చూసుకున్నట్లయితే కనుక 30 పోస్టులు మల్టీజోన్ 1, 32 పోస్టులు మల్టీజోన్ 2కి రావడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన 24 పోస్టులు గాను 16 పోస్టులు మల్టీజోన్ 1లో రావడం జరిగింది అనమాట. 8 పోస్టులు మల్టీజోన్ 2లో రావడం జరిగింది అనమాట అండి. బయోకెమిస్ట్రీలో 8 పోస్టులు చూసుకున్నట్లయితే కనుక 6 పోస్టులు మల్టీజోన్ 1, 2 పోస్టులు మల్టీజోన్ 2కి రావడం జరిగింది అనమాట. నెక్స్ట్ మైక్రోబయాలజీకి సంబంధించిన 8 పోస్టులు గాను 6 పోస్టులు మల్టీజోన్ 1, 2 పోస్టులు మల్టీజోన్ 2కి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు మనం tgsrtc సంబంధించింది అనమాట అండి. అనస్థీషియాకి సంబంధించినటువంటి ఒక పోస్ట్, అది కూడా మల్టీజోన్ 1లో రావడం జరిగింది. మెడికల్ ఆఫీసర్ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక స్పెషలిస్ట్ వచ్చేసి జనరల్ మెడిసిన్కి ఒక పోస్ట్ మల్టీజోన్ 1లో రావడం జరిగింది. ఆప్థమాలజీకి సంబంధించినటువంటి ఒక పోస్ట్ మల్టీజోన్ 1లో, ఆర్థోపెడిక్స్ సంబంధించినటువంటి ఒక పోస్ట్ మల్టీజోన్ 2 ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మెడికల్ ఆఫీసర్ సంబంధించినటువంటి పీడియాట్రిక్స్ సంబంధించినటువంటిది ఒక పోస్ట్ మల్టీజోన్ 2 ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పల్మనాలజీకి సంబంధించినటువంటి ఒక పోస్ట్ మల్టీజోన్ 2 ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మెడికల్ ఆఫీసర్ రేడియాలజీకి సంబంధించినటువంటి ఒక పోస్ట్ మల్టీజోన్ 2 ఇవ్వడం జరిగింది అనమాట. ఈ రకంగా మల్టీజోన్ 1లో 858 పోస్టులు, మల్టీజోన్ 2లో 765 పోస్టులు, వెరసి 1623 పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది అనమాట అండి. ఇంతకీ మల్టీజోన్ 1లో ఏ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, మల్టీజోన్ 2లో ఏ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి అనేటువంటి దాన్ని తెలిపి దాని తర్వాత మనకి డీటెయిల్గా మనకున్నటువంటి నోటిఫికేషన్ అంటే పోస్ట్ సంబంధించినటువంటి డీటెయిల్డ్ డిస్క్రిప్షన్ అనేటువంటిది మీకు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. మల్టీజోన్ 1లో చూసుకున్నట్లయితే కనుక ఆసిఫాబాద్, కొమరంభీం, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, సిరిసిల్ల, రాజన్న, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి, కొత్తగూడెం, భద్రాద్రి, ఖమ్మం, మహబూబాబాద్, హన్మకొండ అర్బన్, వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్ ఇవ్వడం జరిగింది. మల్టీజోన్ 2లో సూర్యాపేట, నల్గొండ, భువనగిరి, జనగాం, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట్, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలు అనేటువంటిది. ఇవి మల్టీజోన్ 1, మల్టీజోన్ 2కు ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి వివరాలు అనమాట అండి. ఇప్పుడు మనం ఇన్డెప్త్గా మనము పూర్తిగా బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది మనం చూద్దాం అనమాట అండి. ఇది నేను మీకు 226 పోస్టులకు సంబంధించినటువంటిది, అంటే ఈచ్ అండ్ 1623 పోస్టులకు సంబంధించినటువంటిది ఉందన్నమాట అండి. ఇది నేను మొత్తం 24 పోస్టులు, 24 కేటగిరీల డిపార్ట్మెంట్ వైజ్గా నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఇదే లాంగ్ లెంత్ వీడియో అయిపోతుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ ఫైల్ అనేటువంటిది నేను మన SOMU_COMPETITIVEGUIDANCE అనేటువంటి వాట్సాప్ గ్రూప్లో నేను మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలానే మీరు చూసుకున్నట్లయితే కనుక ఈ వీడియోకి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్ బాక్స్లోను అదే రకంగా ఫస్ట్ పిన్ కామెంట్లో కూడా నేను దీనికి సంబంధించినటువంటి వీడియో అనేటువంటిది పీడిఎఫ్ అనేటువంటిది మీకు పోస్ట్ చేస్తాను. కంపల్సరీ దాన్ని చూడండి అండి. ఇందులో సిఎఫ్ అని చూసుకున్నట్లయితే కనుక క్యారీ ఫార్వర్డ్ పోస్టులు అనమాట అండి. సిఎఫ్ అనేటువంటిది క్యారీ ఫార్వర్డ్ పోస్టులు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ టీవీవీపీలో అనస్థీషియాకి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక 226 పోస్టులు మనం చూసుకున్నట్లయితే కనుక మల్టీజోన్ 1లో 112 పోస్టులకు కానీ చూసుకున్నట్లయితే కనుక ఓసీ వాళ్ళకి 29 ప్లస్ 6 క్యారీ ఫార్వర్డ్ పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి 9 పోస్టులు, బీసీఏకి 7 పోస్టులు ప్లస్ క్యారీ ఫార్వర్డ్ పోస్టులు 3, బీసీబీకి 8 పోస్టులు ప్లస్ క్యారీ ఫార్వర్డ్ పోస్టులు 2, బీసీసీకి ఒక పోస్టు ప్లస్ ఒక క్యారీ ఫార్వర్డ్ పోస్టు, డీకి 6 పోస్టులు ప్లస్ 2 క్యారీ ఫార్వర్డ్ పోస్టులు, ఈకి 3 పోస్టులు ప్లస్ 3 క్యారీ ఫార్వర్డ్ పోస్టులు, ఎక్సీ గ్రేడ్ 1కి 1 పోస్టు, ఎస్సీ గ్రేడ్ 2కి వచ్చేసి 8 పోస్టులు ప్లస్ 3 క్యారీ ఫార్వర్డ్ పోస్టులు, గ్రేడ్ 3కి వచ్చేసి 3 పోస్టులు, ఎస్టీకి వచ్చేసి 9 పోస్టులు, ఒక క్యారీ ఫార్వర్డ్ పోస్టు, స్పోర్ట్స్కి వచ్చి 1 పోస్టు, ఓహెచ్కి వచ్చి 4 పోస్టులు, ఇలా వెరసి 112 పోస్టులు అనమాట అండి. 114 పోస్టులు కానీ మల్టీజోన్ 2లో చూసుకున్నట్లయితే కనుక ఓసీకి వచ్చేసి 27 పోస్టులు, ఒక 9 క్యారీ ఫార్వర్డ్, ఈడబ్ల్యూఎస్కి 9 పోస్టులు, బీసీఏకి 7 పోస్టులు ప్లస్ 3 క్యారీ ఫార్వర్డ్, బీసీబీకి 8 పోస్టులు ప్లస్ 4 క్యారీ ఫార్వర్డ్, బీసీసీకి 1 పోస్టు ప్లస్ 2 క్యారీ ఫార్వర్డ్, బీసీడీకి 5 పోస్టులు, బీసీఈకి చూసుకున్నట్లయితే కనుక 3 పోస్టులు ప్లస్ 3 క్యారీ ఫార్వర్డ్, ఎస్సీ గ్రూప్ 1కి వచ్చేసి 1 post plus 1 carry forward, SC 2 group 2కి వచ్చేసి 7 పోస్టులు ప్లస్ 2 క్యారీ ఫార్వర్డ్ పోస్టులు, గ్రూప్ 3కి వచ్చేసి 4 పోస్టులు ప్లస్ 1 క్యారీ ఫార్వర్డ్ పోస్టు, ఎస్టీకి వచ్చేసి 9 పోస్టులు ప్లస్ 3 క్యారీ ఫార్వర్డ్ పోస్టులు, స్పోర్ట్స్కి వచ్చి 1 పోస్టు, ఓహెచ్కి వచ్చి 4 పోస్టులు అనమాట. సో ఈ రకంగా 226 పోస్టులు మల్టీజోన్ 1 మల్టీజోన్ 2కి బ్రేకప్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా చూసుకుంటూ వెళ్తే 24 పోస్టులు సంబంధించి తెలపాలి కాబట్టి చాలా లాంగ్ ప్రాసెస్ అయిపోతుంది. కాబట్టి tgsrtc కి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక అన్ని ఒక్కొక్క పోస్ట్ ఉన్నాయి కాబట్టి నేను మీ దీన్ని డీటెయిల్గా తెలుపుతాను అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక tgsrtc అనస్థీషియాకి సంబంధించిన చూసుకున్నట్లయితే మల్టీజోన్ 1లో ఒకటి పోస్ట్ ఉంది, అది కూడా ఓసీకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ జనరల్ మెడిసిన్ సంబంధించినటువంటి ఒక పోస్ట్ మల్టీజోన్ 1లో ఉండడం జరిగింది, అది కూడా ఓసీకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఆప్థమాలజీకి సంబంధించినటువంటి ఒక పోస్ట్ ఉంది, దాన్ని కూడా ఓసీకి ఇవ్వడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ ఆర్థోపెడిక్ సంబంధించినటువంటి ఒక పోస్ట్ మల్టీజోన్ 2లో ఉండడం జరిగింది, అది కూడా ఓసీకి ఇవ్వడం జరిగింది అనమాట. నెక్స్ట్ మ్యాక్సిమం ఇందులో చూసుకున్నట్లయితే కనుక అన్ని ఓసీకి ఇవ్వడం జరిగింది అనమాట. అండ్ ఒక్కొక్క పోస్టు మల్టీజోన్ 2కి మల్టీజోన్ 1 కింద. సో ఈ రకంగా మొత్తం మనం చూసుకున్నట్లయితే కనుక టోటల్ పోస్టులు వచ్చేసి ఓసీకి వచ్చేసి 524 పోస్టులు వేయడం జరిగింది అనమాట అండి. ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 121 పోస్టులు, బీసీఏకి 152 పోస్టులు, బీసీబీకి 134 పోస్టులు, బీసీసీకి 42 పోస్టులు, బీసీడీకి వచ్చేసి 92 పోస్టులు, బీసీఈకి వచ్చేసి 64 పోస్టులు, ఎస్సీ గ్రేడ్ 1కి వచ్చి 37 పోస్టులు, గ్రేడ్ 2కి వచ్చేసి 159 పోస్టులు, గ్రేడ్ 3కి వచ్చేసి 68 పోస్టులు, ఎస్టీకి వచ్చి 157 పోస్టులు, ఈ స్పోర్ట్స్ కోటాకు వచ్చేసి 13 పోస్టులు, ఓహెచ్కి వచ్చేసి 60 పోస్టులు, ఈ రకంగా వెరిసి 1623 పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. సో అత్యధికంగా మనం చూసుకున్నట్లయితే, అత్యల్పంగా మనం చూసుకున్నట్లయితే కనుక స్పోర్ట్స్ కోటాకి రావడం జరిగింది అనమాట అండి. ఇది బ్రేకప్ వేకెన్సీకి సంబంధించినటువంటి వివరాలతో కూడినటువంటిది అనమాట అండి. సో ఇప్పుడు మనం మిగతా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దాంట్లోకి మనం వెళ్ళిపోదాం అనమాట అండి. So first of all education qualification అనేటువంటిది మనం చూసుకున్నట్లయితే కనుక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినటువంటి వారు, డిప్లొమా డిఎన్బి చేసినటువంటి వారు, తెలంగాణ స్టేట్ మెడికల్ గవర్నమెంట్ నుంచి సర్టిఫికేట్ పొందినటువంటి వారు ప్రతి ఒక్కరూ ఈ పోస్ట్కి ఎలిజిబిలిటీ అనమాట అండి. ఒకవేళ మీకు ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే కనుక మీకు వెరిఫికేషన్ టైంలో దాన్ని చూసుకుని ఐదర్ మీరు ఎలిజిబిలిటా లేదా కాదా అనేటువంటిది ఎక్స్పర్ట్ కమిటీ ద్వారా నిర్ణయించడం జరుగుతుంది అనమాట అండి. మీ యొక్క ఏజ్ అనేటువంటిది ఈ పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకున్న వారి ఏజ్ 18 ఏళ్ళు సంవత్సరాల కంటే లోపు ఉండకూడదు, 46 ఏళ్ళ కంటే పై ఉండకూడదు అనమాట అండి. అయితే as per central government norms age relaxation అనేటువంటిది వర్తించడం జరుగుతుంది అనమాట అండి. తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినట్లయితే కనుక ఆయనకి 51 సంవత్సరాలు ఉంటే కనుక వారు ఎలిజిబిలిటీ ఉండడం జరుగుతుంది అనమాట అండి. 51 సంవత్సరాల లోపు వరకు. ఎక్స్ సర్వీస్ మెన్ అయితే కనుక 49 సంవత్సరాల వరకు వాళ్ళు ఎలిజిబిలిటీ ఉండడం జరుగుతుంది అనమాట అండి. ఎన్సీసీ క్యాండిడేట్ అయినా కానీ 49 సంవత్సరాల వరకు వాళ్ళు ఎలిజిబిలిటీ ఉండడం జరుగుతుంది అనమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ అదే రకంగా ఈడబ్ల్యూఎస్ వారు చూసుకున్నట్లయితే కనుక 51 సంవత్సరాలు అనేటువంటి వారికి ఎలిజిబిలిటీ ఉండడం జరుగుతుంది అనమాట అండి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్ చూసుకున్నట్లయితే కనుక 56 సంవత్సరాలు అనేటువంటి వారికి యొక్క ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటి వర్తిస్తున్నట్లుగా మనకి తెలపడం జరిగింది అనమాట అండి. ఈ పోస్ట్కి అప్లై చేసుకునేటటువంటి వారి యొక్క అప్లికేషన్ ఫీజు అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక 500 వచ్చేసి మీకు ఎగ్జామ్ ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు ఉంటుంది, 200 వచ్చేసి మీకు ప్రాసెసింగ్ ఫీ ఉంటుంది అనమాట. Other than SC, ST, BC, EWS, PH, ex service men వారికి సంబంధించి తప్ప మిగతా వాళ్ళందరూ 700 రూపాయలు అనేటువంటిది పే చేయాలన్నమాట అండి. SC, ST, BC, EWS, PH, ex service men, unemployed person చూసుకున్నట్లయితే కనుక వాళ్ళు 500 రూపాయలు పే చేస్తే సరిపోతుందని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. మోడ్ ఆఫ్ పేమెంట్ వచ్చేసి ఆల్ ఆన్లైన్ పేమెంట్స్ ద్వారా మీరు చేసుకునేటువంటి వెసులుబాటు అనేటువంటిది కల్పిస్తున్నట్లుగా మనకు తెలపడం జరిగిందనమాట అండి. ఇది మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయిపోయింది, నెక్స్ట్ ఏజ్ కూడా అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఈ పోస్ట్కి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఎలా చేసుకుంటారు అనేటువంటిది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూద్దాం అనమాట అండి. సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక మొత్తం 100 పాయింట్లకి తీసుకోవడం జరుగుతుంది అనమాట అండి. ఇందులో చూసుకున్నట్లయితే కనుక maximum 80 points awarded percentage of marks obtained qualifying in the exam post graduate degree diploma DNB. ఇందులో మీరు సాధించినటువంటి మార్క్స్ని ఆధారం చేసుకుని 80% 80 మార్క్స్ అనేటువంటిది మీకు వచ్చినటువంటి మార్క్స్ని ఆధారం చేసుకుని తీసుకోవడం జరుగుతుంది. 20 మార్క్స్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక, 20 పాయింట్స్ చూసుకున్నట్లయితే కనుక ఇది మీరు చేసినటువంటి సర్వీస్ పీరియడ్ ఏదైతే ఉందో సర్వీస్ పీరియడ్ని ఆధారం చేసుకుని తీసుకోవడం జరుగుతుంది అనమాట అండి. మీరు పీజీ డిప్లొమా దాంట్లో 80% అనేటువంటిది బేస్గా తీసుకోవడం జరుగుతుంది అనమాట అండి. అయితే ఒకవేళ మీరు యూనివర్సిటీలో చదువుకున్నట్లయితే కనుక మీకు గ్రేడింగ్ ఇస్తారు కాబట్టి గ్రేడింగ్ బట్టి చూసుకున్నట్లయితే కనుక ఏ గ్రేడ్ వచ్చినట్లయితే కనుక ఎక్సలెంట్, లేకపోతే ఏ గ్రేడ్ వచ్చినట్లయితే కనుక 60% అనేటువంటి తీసుకుంటారు. బి గ్రేడ్ వస్తే కనుక 55% అనేటువంటి తీసుకుంటారు. లోయెస్ట్ గ్రేడ్ వస్తే కనుక 50% అనేటువంటి తీసుకుంటారు అనమాట అండి. 20 పాయింట్స్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక మీరు ఒకవేళ ట్రైబల్ ఏరియాస్లో మీరు 6 నెలల దాకా పనిచేసినట్లయితే కనుక మీకు 2.5 పాయింట్స్ అనేటువంటిది ఇస్తారనమాట. ఇది 2.5 పాయింట్స్ ఏంటిది, 20 పాయింట్స్ ఏవైతే అదర్ దాన్ మన అకాడమిక్ ఇయర్ కాకుండా ఎక్స్పీరియన్స్ మన సర్వీస్ గురించి ఇస్తారన్నారు కదా, దానికి సంబంధించిన అనమాట. మీరు ఎన్ని 6 నెలలు చేస్తే అన్ని 2.5 మార్క్స్ కన్సిడర్ అవుతుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి ట్రైబల్ ఏరియాస్లో. అదర్ then tribal ఏరియాస్లో మీరు చేసినట్లయితే కనుక 2 పాయింట్స్ అనేటువంటిది ఇస్తారనమాట అండి. 6 మంత్స్ సర్వీస్ అనమాట అండి. సో మీకు ఎంత సర్వీస్ ఎంత ఎక్కువ ఉంటే అంత మీకు పాయింట్స్ అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట అండి. మీరు కంపల్సరీ 6 మంత్స్ కంప్లీట్ చేస్తేనే మీకు పాయింట్స్ అనేటువంటిది 2.5 points tribal area, 2 points other than tribal ఏరియాకి రావడం జరుగుతుంది అనమాట అండి. మీరు ఎన్ని 6 మంత్స్ కంప్లీట్ చేసుకుంటే, 6 మంత్స్ కంప్లీట్ చేసుకుంటే మీకు 2.5 లేకపోతే 2 పాయింట్స్, మళ్ళీ 12 మంత్స్ కంప్లీట్ చేసుకుంటే 5 పాయింట్స్ లేకపోతే 4 పాయింట్స్, ఇట్లా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి మీకు 6 మంత్స్ కంప్లీట్ అయితేనే మీకు రావడం జరుగుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. 6 మంత్స్ కాకుండా మీరు ఇచ్చినట్లయితే కనుక మీకు అది వర్తించదు అని చెప్పేసి ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట. క్లియర్గా మనకు తెలపడం జరిగింది అనమాట అండి. మీరు సెలక్షన్ ప్రాసెస్లో అంటే 100 పాయింట్స్ తర్వాత మీకు సెలెక్ట్ అయినట్లయితే కనుక మీరు ఒకవేళ TVVP తరపున నుంచి మీరు చేసినట్లయితే కనుక, వైద్య విధాన పరిషత్ నుంచి, తెలంగాణ వైద్య విధాన పరిషత్ నుంచి మీరు చేసినట్లయితే కనుక మీ యొక్క పే స్కేల్ 58,850 నుంచి 1,37,050 రూపాయలు అనేటువంటిది మీ యొక్క పే స్కేల్ ఉంటుంది. మీరు ఎక్కువ tgsrtc నుండి చేసినట్లయితే కనుక 56,500 నుంచి మీకు 1,31,000 రూపాయలు అనేటువంటిది మీ యొక్క పే స్కేల్ ఉంటున్నట్లు ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. సో మంచి ఆపర్చునిటీ, మంచి ఉద్యోగాలు అనమాట అండి. మీరు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో కంపల్సరీ దీనికి అప్లై చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి నెక్స్ట్ మంత్ 8వ తారీఖు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి ఎండింగ్ వచ్చేసి 22వ తారీఖు, సెప్టెంబర్ 22వ తారీఖు సాయంత్రం 5 గంటలతో ఎండ్ అయిపోవడం జరుగుతుంది అనమాట అండి. మీరు ఒకవేళ ఎడిట్ ఆప్షన్ కావాలనుకున్నట్లయితే కనుక 23వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు మీకు ఆన్లైన్ అప్లికేషన్ ఎడిట్ అనేటువంటి రావడం జరుగుతుంది అనమాట. సో ఎవరైతే ఈ పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉన్నారో కంపల్సరీగా అప్లై చేసుకోండి. స్టార్టింగ్ డే నుంచి అంటే 8న మీకు అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. అప్లికేషన్ స్టార్ట్ అయిన డేట్ నుంచి మీరు చేసుకున్నట్లయితే కనుక మీకు ఎంతగానో యూస్ఫుల్ అవడం జరుగుతుంది అనమాట అండి. లాస్ట్ డేలో చూసుకున్నట్లయితే కనుక సర్వర్ బిజీ అయిపోతుంది కాబట్టి మీకు తర్వాత మీరు అప్లై చేసుకోవాలనుకున్న కానీ చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి కంపల్సరీగా మీరు ఇది గుర్తుపెట్టుకోండి అనమాట అండి. సో ఇది Government of Telangana Medical Health Service Recruitment Board నుంచి వచ్చినటువంటిది సివిల్ అసిస్టెంట్ సర్జన్ స్పెషలిస్ట్, అదే రకంగా మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ సంబంధించినటువంటి 1623 పోస్టులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి వీడియో. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ గురించి మన SOMU_competitive_guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.